నమస్తే, నేను మీ ఆదిమూల శేఖర్, మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. రాష్ట్రంలో ఎంబీబీఎస్ కన్వీనర్ కోటా సీట్లు ఈ ఏడాది భారీగా తగ్గిపోనున్నాయా అనే అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, ఇప్పటిదాకా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. NEET సంబంధించిన ఏ చిన్న సమాచారమైనా మిస్ కాకుండా వివరంగా సరళంగా నేను మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. ముందుగా అసలు అసలు విషయంలోకి వస్తాను. కొత్త కాలేజీలు రాష్ట్రంలో ప్రారంభం కాలేదు. దీంతో కొన్ని వేల సీట్లు నష్టపోవాల్సిన పరిస్థితి అయితే మనకు ఏర్పడింది. గతం ఈ ఏడాది ప్రారంభం కావాల్సిన ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభం కాలేదు. గత ఏడాది ప్రారంభం కావాల్సిన మెడికల్ కాలేజీలు ప్రారంభం కాలేదు. దీంతో మొత్తంగా కొత్త ఎంబీబీఎస్ సీట్లు అయితే ఈ రాష్ట్రంలో రాని పరిస్థితి ఏర్పడింది. తెలంగాణ ఆంధ్రాతో పోలిస్తే తెలంగాణతో పోల్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో దాదాపు వెయ్యి సీట్లు కన్వీనర్ కోటాలో తక్కువగా ఉంటున్నాయి. దీంతో పాటు మరో పిడుగు పడేలాగా కనిపిస్తూ ఉంది. అదేంటంటే రాష్ట్రంలో ఉన్న కొన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, ప్రతిష్టాత్మకమైన ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, అపోలోతో సహా ఒక ఆరు మెడికల్ కాలేజీలు డీమ్డ్ యూనివర్సిటీ హోదా కోసం యూజీసీకి దరఖాస్తు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాయి. ఆల్రెడీ దీనికి సంబంధించి ఎన్ఓసి, నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ కావాలంటూ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి దరఖాస్తు చేసుకున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఎన్ఓసి వాళ్ళకి ఇచ్చి వాళ్ళు యూజీసీ నుంచి కన్నా డీమ్డ్ యూనివర్సిటీ హోదా కన్నా తెచ్చుకుంటే మొత్తం ఈ రాష్ట్రంలో ఉండే పేద విద్యార్థులు ఎవరైతే ఎంబీబీఎస్ చేరాలనుకున్నారో వాళ్ళు పెద్ద షాక్ లాంటిదే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న నిబంధనల ప్రకారం ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో యాభై యాభై శాతం సీట్లను కన్వీనర్ కోటా కింద భర్తీ చేస్తారు. మిగతా యాభై సీటు శాతం సీట్లను మేనేజ్మెంట్ కోటా కింద భర్తీ చేసే విధానం ఉంది. అలాగే ఏదైనా కన్వీనర్ కోటా అయినా ఇటు మేనేజ్మెంట్ కోటా అయినా ఎనభై ఐదు శాతం సీట్లు స్థానికులకే కేటాయించాలి. హోమ్ స్టేట్ అంటే ఆ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి మాత్రమే కేటాయించాలి. ఇంకా చెప్పాలంటే ఆ రీజియన్లో ఉన్న వాళ్ళకి మాత్రమే కేటాయించాల్సిన అవసరం అయితే ఉంటుంది. కానీ డీమ్డ్ యూనివర్సిటీ హోదా లభిస్తే దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళకి ఎవరికైనా వాళ్ళు సీట్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఫీజులు కూడా ఇప్పుడు దాకా ఉన్న నియంత్రణ, ఇప్పుడు దాకా కన్వీనర్ కోటా ఫీజులను లేకపోతే మేనేజ్మెంట్ కోటా ఫీజులని ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. ఆ మేరకే ఫీజులు వసూలు చేయాల్సిన అవసరం ఉంటుంది. అదే కన్నా ఒకసారి డీమ్డ్ యూనివర్సిటీ హోదా లభిస్తే వాటిని ఫీజులు ఎంత ఉండాలా అనేది ఆ యూనివర్సిటీలే నిర్ణయించుకుంటాయి. అది ఎంతనా కావచ్చు, చాలా భారీగా అది సాధారణమైన విద్యార్థికి, ఒక మామూలు విద్యార్థికి, ఒక పేద విద్యార్థికి ఆ ఫీజులు చెల్లించి డీమ్డ్ యూనివర్సిటీలో చదవడం అనేది సాధ్యమయ్యే పని అయితే కాదు. ఒక్కసారిగా ఆరు కాలేజీలు అలాంటి ప్రయత్నం చేస్తున్నాయి. కనీసం వంద సీట్లు వేసుకున్న ఆరు వందల సీట్లు ఆ విధంగా కోల్పోవాల్సిన పరిస్థితి అయితే వచ్చే ప్రమాదం ఉంది. అంటే ఇప్పటికే ఎన్ఓసి ఇచ్చేసినారని, లేకపోతే వాళ్ళకి అను యూజీ వాళ్ళు డీమ్డ్ యూనివర్సిటీకి వెళ్ళిపోయారని కాదు. ఒకవేళ ఆరు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ ఆరు కాలేజీలు గాన డీమ్డ్ యూనివర్సిటీ హోదాగాన సంపాదించుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న పేద విద్యార్థులకి అది పెద్ద శరాఘాతమే అవుతుంది. వాస్తవంగా ఇప్పుడు రాష్ట్రంలో ఒకటే ఒకటి మాత్రం ఉంది, అది గీతం మెడికల్ కాలేజ్ మాత్రం డీమ్డ్ కింద ఉంది. మిగతావన్నీ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ కిందే అనుబంధంగానే ఉంటున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో, తమిళనాడు వంటి రాష్ట్రాలతో పోలిస్తే మన రాష్ట్రంలో ఒకటే ఒకటి ఉంది. మిగతా రాష్ట్రాల్లో ఐదు నుంచి పది, కొన్ని రాష్ట్రాలు అయితే పది సంఖ్యలు పదుల సంఖ్యలో కూడా ఈ డీమ్డ్ యూనివర్సిటీలు ఉన్నాయి. కానీ మన రాష్ట్రంలో చాలా మొదటి నుంచి అది ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఆయా ప్రభుత్వ యూనివర్సిటీల కిందే ఇవి పనిచేస్తున్నాయి. కానీ మారిన పరిస్థితులు వీటన్ని దృష్టి పెట్టుకొని తమే ఒక యూనివర్సిటీ, సొంత యూనివర్సిటీ లాగా వాళ్ళు దరఖాస్తు చేసుకొని సీట్లు డీముడు హోదా ప్రయత్నం పొందేదానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఇది మాత్రం చాలా పెద్ద ప్రమాదంలాగే అనిపిస్తుంది. మరి ప్రభుత్వం అనుమతిస్తుందా లేకపోతే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ కింద వాటిని కొనసాగిస్తుంది అనేది మాత్రం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. చూద్దాం ఏం జరుగుతుంది. నమస్తే.